స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు కేవలం మూడే మూడు విషయాలు తోటి మనం మన కొవ్వును ఎలా కరిగించుకోవచ్చని మాట్లాడడానికి మేము ముందుకు వస్తున్నాం. మీరందరూ అనుకోవచ్చు ఎలా జరుగుతుంది ఇది అని, రైట్? మీరందరూ ఏదో అనుకోవచ్చు ఎలా జరుగుతుంది ఇది అనేసి ఆశ్చర్యపోవచ్చు, కానీ ఇది సాధ్యమవుతుంది. ఓకే, రైట్. అయితే ఇక్కడ నేను మాట్లాడబోయేది ఏంటంటే ఒక డైట్ ప్లాన్ అనో లేకపోతే ఒక ప్రోగ్రామ్ అనో కాదు. ఇది మన జీవన శైలిని మార్చుకొని మీరు రోజు చేస్తున్నదే దాంట్లో కొద్దిగా మార్పులు చేసేసి ఇది మీరు కొద్ది రోజులు చేయండి, ఒక వంద రోజులు చేయండి. ముందు చేశారనుకోండి, మీలో చాలా మార్పులు చూస్తారు, ఉపయోగం ఉంటుంది మీకు. దానివల్ల మీరు ఇది మీ జీవితాంతం లైఫ్ లాంగ్ మీరు వాడ మీరు ఇది practice చేస్తారు. మీకు ఇంకా అంటే అయ్యో నేను ఇదా చేయాలి అలా చే అలా అవసరం ఉండదు, ఇక్కడ ఆలోచన అవసరం ఉండదు. ఈ వంద రోజులు మాత్రం మీరు ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఒక్కొక్క రోజే, వంద రోజులు ఒకేసారి నేను చేయలేను అనుకోవద్దు. ఈ రోజు నేను చేయగలుగుతానా లేదా, ఈ రోజు మీరు చూసుకున్నారనుకోండి, రేపటిది ఆటో ఆటోమేటిక్గా అదే సర్దుకుపోద్ది అనమాట, రైట్? సో కేవలం మూడు విషయాలు పాటించి మనం మన కొరువుని మన కొవ్వుని ఎలా తగ్గించాలని తెలుసుకుందాము. దానికంటే ముందు మన bhaavitaram video channel యొక్క విషన్, రైట్? విషన్ ఏంటంటే ఒక మిలియన్ ప్రజలకు ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేయడము, అది కూడా thirty first December twenty twenty seven వరకు అని మనం చెప్తున్నాం అన్నమాట. ఓకే, సో అలాగే నిరాకరణ, ఈ వీడియోలో చూపెట్టిన విషయాలన్నీ ఏంటంటే వైద్య నిపుణులు కానీ అట్లాంటివి కాదు. మీకు ఏదైనా స- అవసరమైతే డెఫినెట్గా మీరు వాళ్ళను వైద్యుని కానీ నిపుణులు కానీ సంప్రదించాల్సిన అవకాశం అవసరం ఉంటుంది. ఓకే, సరే, వాట్ ఏంటి మనం ఏ మూడు విషయాలు మాట్లాడాలి కన్నా ఏంటి ఆ మూడు? ఒకటి ఏంటంటే ఇక్కడ ఫైబర్ ఇది, రైట్? అంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, అంటే ఎక్కువగా కూరగాయలు, పండ్లు, తర్వాత ప్రోటీను, ఆ తర్వాత మనం తాగాల్సిన వాటర్. ఈ మూడు విషయాలు మీరు ఆ, అంటే శ్రద్ధ వహించాలి. అంటే మనకు దాదాపుగా నలభై ఐదు యాభై గ్రాముల ప్రోటీన్ ఫైబర్ ఫైబర్ రోజుకి తీసుకోవాలని అంటాం మనం, రైట్? దాంట్లో సాల్యుబుల్, నాన్ సాల్యుబుల్ అని రకరకాల ఫైబర్లు ఉన్నాయి. బట్ ఇక్కడ మనము కావాలంటే మన డిస్క్రిప్షన్లో పెట్టుకుందాము అనే డీటెయిల్స్, వేరే వీడియోస్లో కూడా చేసాము. ఈ ఫైబర్ని మీరు ప్రతి మీల్లో ఉంచుకోవాలి, రైట్? అంటే రోజుకి నలభై నుండి యాభై గ్రాములు వచ్చేట్టుగా చూడాలి. అఫ్ కోర్స్ కొంత చిన్నపిల్లలకి తక్కువగా ఉంటుంది, పెద్ద పిల్లలకి ఎక్కువ ఉంటుంది, మగవాళ్ళకి ఆడవాళ్ళకి తేడా ఉంటుంది. బట్ నేను అప్రాక్సిమేట్ చెప్తున్నాను నలభై గ్రాముల ప్రోటీన్ ఫైబరు. తర్వాత ప్రోటీన్ కూడా మనం ప్రతి మీల్లో ఉంచుకోవాలి.
అదే వాటరు మీల్ చేసినప్పుడు తాగకూడదు. బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్, డిన్నర్ కాకుండా దానికంటే ముందు, దానికంటే తర్వాత ఒక అరగంట ముందు, అరగంట తర్వాత తాగితే చాలా మంచిది. అలాగే కాకుండా రోజుకి ఒక ఆరు నుండి ఎనిమిది గ్లాసుల వాటర్ తాగాలి మీరు. నాకు దాహం వేస్తలేదు ఇది అది కాదు, మీరు ప్లాన్ చేసేసుకొని అది తాగాలి. అంటే ఏం తీసుకోవాలి మనము? మనకు రోజు కావాల్సిన, మన బాడీకి కావాల్సినంత, మన శ- మీ శరీరానికి కావాల్సినంత ఫైబరు, ప్రోటీను, వాటర్ మనం రోజు తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ వాటర్ అది, రైట్? నెక్స్ట్ వచ్చేసి వెన్, ఎప్పుడు తీసుకోవాలి? Breakfast, lunch, dinner. అంటే బ్రేక్ఫాస్ట్లో మీరు దాదాపుగా రోజు కావాల్సిన యాభై శాతం ప్రోటీను, ఫైబర్ తీసుకోవాలి. ఎందుకు అంటే మీరు రాత్రంతా పడుకొని లో పొద్దున్న లేస్తారు, రైట్? ఓవర్ నైట్ అంతా మీ బాడీ రిపేర్ చేసి చాలా పనులు జరిగిపోతుంటాయి. ఇప్పుడు మనకు షాప్ ఉందనుకోండి, ఆ, మనం చూస్తుంటాం కదా, లేక మాల్ ఉంది పెద్దది, మనం మూసేసి వెళ్ళిపోగానే కొత్తగా మనుషులు వస్తారు అక్కడికి, రైట్? అంటే క్లీన్ చేసే వాళ్ళు, సర్దే వాళ్ళు అవన్నీ వస్తారు కదా. మళ్ళీ షాప్ మళ్ళీ మార్నింగ్ వరకు నీట్గా ఉంటుంది. సేమ్ అలాగే నైట్ అంతా మీ బాడీ బాగా పనిచేస్తుంటుంది, హార్డ్ వర్క్ చేస్తుంది కాబట్టి ఉన్న ఎనర్జీ అంతా ఖర్చు అయిపోతుంది. అంటే కావాల్సిన పో ఉన్న పోషక పదార్థాలన్నీ స్టోర్ చేసినన్ని ఖర్చు అయిపోతాయి. కాబట్టి డే టైంలో మీరు మార్నింగ్ చేసినప్పుడు టర్బో చార్జ్ ఫాస్ట్గా ఎనర్జీ కావాలి కాబట్టి మీరు బ్రేక్ఫాస్ట్లోనే యాభై శాతము కావాలి ఫైబరు, యాభై శాతం మీ ప్రోటీన్ మనం ఇవ్వాలి, రైట్? అంటే బ్రేక్ఫాస్ట్ అంటే కొంతమంది బ్రేక్ఫాస్ట్ తినండి సార్ అంటే చాలా సంతోషం, నో ప్రాబ్లం, కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తినాలని ఏం లేదు. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే రోజుకి మూడు సార్లు మాత్రమే మ్యాక్సిమం తినాలి, అంతకంటే ఎక్కువ తినకూడదు. మీరు రెండు సార్లు తింటారు, ఒకసారి తింటారు, నథింగ్ రాంగ్ ఇన్ that, చాలా మంచిది. బట్ ఇక్కడ దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే చాలామంది రోజు ఆరు, ఏడు, ఎనిమిది, పది సార్లు కూడా తినచ్చు. లేదంటే మేము అన్నిసార్లు తినట్లేదని మీరు చెప్పచ్చు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. పొద్దున్న లేవగానే కాఫీ, టీ తాగారు అనుకోండి, మిల్క్, షుగర్ అన్నీ వేసుకొని కాఫీ తాగారు ఇప్పుడు అంటే అదొక మీల్ కింద లెక్కే, రైట్? మీరు అటు ఇటు తిరుగుతుంటే మీ అమ్మాయి ఉంది, అరే ఏదో చేశాను తినరా, ఇది చేసి చూడరా అన్నాడు, ఇది ఇచ్చారు, నోట్లో వేసుకున్నారు, అదొక భోజనం చేసినట్టే లెక్క. అటు ఇటు తిరుగుతుంటే మీరు ఆఫీస్కి వెళ్ళారు, ఎవరో క్యాండీ ఇచ్చారు, ఎవరో చాక్లెట్ ఇచ్చారు, ఎవరో కేక్ ఇచ్చారు, ఏ- ఏదో ఒకటి మీరు కనపడి నోట్లో వేసుకున్నారు. లేక పని చేస్తున్నారు, బోర్ కొట్టింది, ఆడ ఏదో స్నాక్ కనబడి తిన్నారు, రైట్? ఇట్లా మీరు ఎన్నిసార్లు తింటూ ఉంటే అన్నిసార్లు మీరు భోజనం చేసినట్టు లెక్క. అంటే ఫుల్గా కూర్చొని లంచ్ బ్రేక్ఫాస్ట్ చేస్తేనే భోజనం చేసినట్టు కాదు. ఒక్కసారి మన నోట్లో ఏదైనా ఒక ఐటెం పెట్టామంటే మీరు భోజనం చేసినట్టే. ఎందుకు అంటే మీ బాడీకి, మీ బాడీ, మీ సిస్టానికి, మీ డైజెషన్ సిస్టమ్కి ఏంటంటే, మీరు కొంచెం స్నాక్ తిన్నారు, ఒక చిన్న పల్లి గింజ నోట్లో వేసుకున్నారు, ఒక చిన్న చాక్లెట్ ముక్క తిన్నారు అని కాదు. ఒకసారి మనం ఒకటి నోట్లో వేసుకున్నామంటే మన డైజెషన్ సిస్టమ్ స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. యూజువల్గా డైజెషన్ సిస్టమ్ ఏంటంటే ఫోర్ టు సిక్స్ అవర్స్ అవుతుంది కాబట్టి అందుకే మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్కి మధ్యలో ఫోర్ అవర్స్ ఆర్ మోర్ ఉండేట్టు చూసుకోవాలి. వీలైనంత వరకు ఆ సూర్యాస్తమయం ముందుకే డిన్నర్ చేస్తే చాలా మంచిది. లేదు అంటే ఏడు ఏడున్నర వరకు మీరు ఫినిష్ చేయాలి డిన్నర్. ఈ మార్పులు మీరు చెయ్యాలి. అంటే నేను కాఫీ తాగాలి సార్ లేకుండా ఉండదంటే కాఫీ బ్రేక్ఫాస్ట్ ఒకసారి చేయండి, డిన్నరు బ్రేక్ఫాస్ట్ డిన్నరు కాఫీ ఒకసారి తీసుకోండి, ఆర్ లంచ్ కాఫీ ఒకసారి తీసుకోండి, or tea, whatever, coffee, tea, right? మీరు ఎన్ని తినాలో అన్నీ ఆ మూడు సార్లు మాత్రమే తినడానికి ప్లాన్ చేయండి. That is one important విషయం, రైట్? The next వచ్చేసి ఏంటంటే హౌ, ఎలా తినాలి? చూయింగ్ చేయాలి, బాగా నమిలి నమిలి తినాలి. మేము ఒక వీడియో చేసాము, మీరు ఆహారాన్ని తాగండి, నీళ్లను నీళ్లను తినండి అని చెప్పాం. ఓకే, ఆహారం తాగడం అంటే ఏంటంటే ఒక బుక్క నోట్లో పెట్టుకున్నామంటే బాగా చూ చేసేసి దాన్ని అదంటే లిక్విడ్గా అయిపోయేట్టుగా, రైట్? అప్పుడు మనం దాన్ని మింగేసాలి. కానీ మనం ఈ రోజుల్లో అలా వేసుకుంటాం, చకా చకా ఒకసారి ఒక ముక్క రెండు ముక్క ఒకసారి రెండు సార్లు ఏమేమో అంటాం, తినేసి పడేస్తాం, రైట్? పద్ధతి కాదు అది. ఎందుకంటే thirty percent, forty percent or even fifty percent వరకైనా ఎంత వీలైతే అంతవరకు మన మౌత్లో గ్రైండింగ్ జరగాలి, రైట్? ఎందుకంటే ఇక్కడ కొంచెం డైజెషన్ ప్రాసెస్ జరగాలి. సర్టెన్ ఎంజైమ్స్ అవన్నీ మీకు మౌత్లో వచ్చేస్తాయి కదా, అవి మీ ఫుడ్తో కలిసి లోపలికి వెళ్ళాలి, రైట్? సో చూయింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి eat slow, very very slow. ఎంత స్లోగా తింటే అంత మంచిది. నేను చాలా ఫాస్ట్గా తింటాను, but I'm getting better on this, right? Of course మనం అనుకున్నట్టుగా రోజుకు మూడు సార్లు తినాలి, అంతకంటే ఎక్కువ కూడదు. మీరు ఈ పనులు చేశారనుకోండి, రో ఒక్కొక్క రోజు అలవాటు చేసుకొని ఒక వంద రోజులు మీరు పాటించారనుకోండి, మీరు జీవితాంతం మీరు ఆటోమేటిక్గా ఇదే పద్ధతి పాటిస్తారు. మీలో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే ఇది లాట్ ఆఫ్ ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్, డయాబెటీస్ కానివ్వండి, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్ కానివ్వండి, heart attack related heart diseases కానివ్వండి, లేకుంటే బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, రైట్, థైరాయిడ్, ఇలాంటివన్నీ రకరకాలవన్నీ, ఈవెన్ లేటెస్ట్ చాలామంది పీసీఓడిస్ ఇట్లా చాలా రకాలు చెప్తున్నారు కదా. Most of these things can be controlled, okay, right? ఇవి కేవలం ఇవి పాటించడం వల్ల. ఎందుకంటే వీటి వల్ల మీ హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి. హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉన్నాయంటే మన ఆరోగ్యం బ్యాలెన్స్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అఫ్ కోర్స్ ఇది ఒక్కొక్క టాపిక్ మీద మనం కొన్ని గంటలు మాట్లాడచ్చు, బట్ ఇది క్విక్ వీడియో చేద్దామని చెప్పాను. ఈ బిహైండ్ the scenes విషయాలు మీకు ఆలోచి మర్చిపోయేసి ఈ చెప్పిన మూడు సూత్రాలు కనుక మీరు పాటించారనుకోండి, what, when and how అని మీరు పాటించారనుకోండి, మీరు ఒక వారం పది రోజులు చేసినా కానీ మీరు చూసేస్తారు, మీలో మా చాలా మార్పు చూసేస్తారు. సో ఇంతటితోటి ఈ వీడియో ముగిస్తున్నాము. బట్ ఈ వీడియో కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. మరొక వీడియోలో మేము ముందుకు వస్తున్నాము. తప్పకుండా మీ ఆరోగ్యం బాగుండాలని మీరు ఈ కొన్ని సూచనలు మెలకువలను పాటించి ముందుకెళ్తారనే ఉద్దేశంతో ఈ వీడియో ముగిస్తున్నాము.